సార్ మీ పేరు?
ఇనుగంటి శోభన్ బాబు, తోలుకోడు, ఎక్స్ సర్పంచ్ని, మైలవరం మండలం వైఎస్ ఎంపీపీ చేశాను.
ఎక్కడ సార్ మీది? ఓకే సార్, అంటే ప్రస్తుతం మైలవరం నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థిగా శర్నాల తిరుపతిరావు గారి టికెట్ ఇస్తున్నాం చూస్తున్నాం. ఈరోజు ఆయన ఎమ్మెల్యే అభ్యర్థికి అర్హుడు అంటారా? ఏంటి అసలు ఎలా ఉంది ఇక్కడ మైలవరం నియోజకవర్గంలో, ఏం చెప్తారు?
ఇప్పుడు ఒకటేనండి, వాళ్ళకి అభ్యర్థి దొరక్క ఏదో కార్డు అని చెప్పేసి అతను పెట్టడం జరిగింది. చాలామందిని ట్రై చేశారు, ముద్రబోయిన వెంకటేశ్వరరావుని. అదేవిధంగా ఈ రోజున పార్థసారథి ఆయన వేరే పార్టీలో, తెలుగుదేశం పార్టీలో చేరి ఆయన పోటీ చేశాడు కాబట్టి యాదవ్ సామాజిక వర్గంలో చాలామందిని వెతికి ముందేదో ఇతన్ని పెట్టి తర్వాత అభ్యర్థి దొరక్క సామాన్యుడు అనే ఒక కార్డు ఉపయోగిస్తా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆయన వెనకాల ఆయనకి ఎటువంటి స్వేచ్ఛ లేదు. ఆయనకి ఒక పరిశీలకుడిని వేశారు. ఆయన మళ్ళీ ఏదో ఈ డబ్బు విషయంలో తేడా వచ్చిందని చెప్పి మళ్ళీ ఇంకో ఆయన్ని కర్నూలు జిల్లా నుంచి హర్షారెడ్డి అని చెప్పి కర్రీ హర్షారెడ్డి అని వేశారు. వాస్తవంగా అతనే అభ్యర్థి అయ్యి అతనే సొంత నిర్ణయాలు తీసుకునే విధంగా పరిశీలకుడితో పని ఏంటి? ఏ నియోజకవర్గంలో అభ్యర్థే పనిచేస్తున్నాడా? పరిశీలకులు అదే సామాజిక వర్గాన్ని పెట్టి ఈ రోజున రెడ్డి సామాజిక వర్గాన్ని పెత్తందారులుగా పెట్టి ఈరోజు గతంలో వసంత కృష్ణప్రసాద్ గారు కావచ్చు, ఎమ్మెల్యే పేరుకే తప్పితే వీళ్ళ మీద పెత్తనం చేసేదంతా కూడా సజ్జల రామకృష్ణారెడ్డి. అదేవిధంగా రెడ్డి సామాజిక వర్గాన్ని జగన్మోహన్ రెడ్డి మంత్రికే పేరుకి మంత్రి తప్పితే మొత్తం ప్రెస్లో కానీ ఎక్కడైనా సరే మాట్లాడేది ఎవరు? ఏనాడైనా ఈ ముఖ్యమంత్రి ప్రజా సమస్యల మీద కానీ డ్రగ్స్ విషయంలో కానీ ఏదైనా మేజర్ విషయాలు వచ్చిన రోజున ప్రెస్ మీట్కి గతంలో ముఖ్యమంత్రి వివరణ ఇస్తూ ఉండేవాళ్ళు. ఈ రోజున ఎక్కడైనా ఆయన కనిపిస్తున్నాడా? పరదాల చాటు నుండి ఈరోజు సిద్ధం అంటూ సభకు బయలుదేరిన ఆయన గతంలో ఆయన బయలుదేరుతుంటే మొత్తం కూడా రోడ్స్ బ్లాక్ చేసేసి వాళ్ళ యొక్క ఎవరైతే వాళ్ళకు అనుకూలంగా ఉన్న వ్యక్తులతోనే మాట్లాడటం తప్పితే అతను జనాల్లో గతంలో ఎందుకు రాలా? ఈ రోజున సిద్ధం అని చెప్పి బస్సు యాత్ర కొంతమందిని పెట్టి చేస్తున్న యాత్ర తప్పితే సామాన్యుడు ఏమీ దొరకనప్పుడు ఏదో ఒక కార్డు పెట్టాలి కాబట్టి సామాన్యుడిగా అనే ఒక పదాన్ని వాడుతూ వాళ్ళు నడుస్తున్నది ఎవరు, అతను నడుపుతుంది ఎవరు, అతను ఎవరి డైరెక్షన్లో నడుస్తున్నాడు? ఏదైతే ఈ రోజున స్క్రిప్టు ఒకళ్ళు ఇవ్వటం తప్పితే అతను సొంతంగా ఎక్కడైనా అభిప్రాయాలు వ్యక్తం చేసే అవకాశం ఉందా? అతను చుట్టూతా కొంతమందిని ఆరుగురిని పెట్టి ఇది మాట్లాడు అది మాట్లాడు అని చెప్పి మాట్లాడేస్తున్నారు చెప్తే ఆయన స్వతంత్రంగా నిర్ణయం తీసుకునే పద్ధతి కానీ నాకు వ్యక్తిగతంగా సర్నాల తిరుపతి మీద ఏ విధమైన ఇది లేదు. అతనికి అవకాశం వచ్చింది, నిలబడ్డాడు. అది కాదు, ఇక్కడ సామాన్యుడు అనే పదం ఉపయోగిస్తున్న వాళ్ళు ఆ సామాన్యుడు ఎక్కడ తన సొంత నిర్ణయాలు తీసుకునే విధానం ఉంది. ఎక్కడైనా ఇన్ఛార్జ్ ఉంటే వాళ్ళే పనిచేస్తున్నారు, వాళ్ళ పరిశీలకుడు కానీ పైన కానీ ఎవరన్నా ఉంటున్నారా? ఇక్కడ సర్నాల తిరుపతిరావుకి అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ఒక పరిశీలకుడు, ఆయన కాదని మళ్ళీ కర్ర హర్షారెడ్డి అని పెట్టారు. ఎందుకని? అదే సామాజిక వర్గం సామాన్యుడికి పైన పెత్తనం ఇంకోటి ఎవరు చేస్తున్నారు? ఇది చెప్పుకుంటానికి పనికొస్తుందో చెప్తే సామాన్యుడు స్వతంత్రంగా తీసుకున్న నిర్ణయం ఎక్కడిస్తున్నారు వీళ్ళు? చెప్పేది చేసేది అన్నీ కూడా నాకు కులం లేదు మతం లేదు అంటూ ఎంతమంది నువ్వు వాస్తవంగా ఎవరు పెత్తనం చేస్తున్నారు? సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి తప్పితే పేరుకే వీళ్ళకి పదవులు, కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చారు. వాళ్ళకి ఏమన్నా ఆర్థిక వనరులు ఇచ్చారా? వాళ్ళ కుర్చీలే లేవు. పేరుకి పదవులు ఇచ్చి వాళ్ళని ఒక బొమ్మల్లాగా చేసి నేను అందరికీ పదవులు ఇచ్చానని చెప్తా ఉన్నావు. స్వతంత్రంగా నిర్ణయం తీసుకునే ఒక కనీసం హోమ్ మినిస్టర్కి కూడా వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ చదవటం తప్పితే స్వతంత్ర నిర్ణయాలు తీసుకునే అధికారం నువ్వు ఎవరికి ఇచ్చావు? అదే దుమ్ము తెలుగుదేశం మీద నువ్వు పూసావు. ఇది కమ్మవారే ఇచ్చేస్తున్నారు, డిఎస్పీలు ఇచ్చారని. అదేవిధంగా ఎక్కువ వాళ్ళకే అవకాశాలు ఎక్కడ ఉంది లిస్టు తీస్తే ఈరోజు బయటపడ్డాయి. ఏదైనా సరే అతను దొంగ, తను దొంగతనం చేస్తూ ఎట్లా దొంగ దొంగ అని అరిచినట్టుగా ప్రతిదీ కూడా బురద ఎదట పార్టీ మీద రుద్దుతూ ఆయన చేసే తప్పుల్ని ముందే ఎదటి వాళ్ళ మీద రుద్దుతా ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేస్తుంది. అభివృద్ధి కానీ ఎక్కడైనా మనం చూస్తున్నాం. నేను అభివృద్ధి చేశాను చేశానండి, ఎక్కడ కనిపిస్తుంది? మీరు చూసే రోడ్లలో కానీ ఎక్కడన్నా కానీ ఒక మౌలిక వసతులు కల్పించడంలో కానీ ఎక్కడైనా అతను అభివృద్ధి కనిపించిందా మీకు? సంక్షేమం అని చెప్తా ఉండి నువ్వు 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు జనాల దగ్గర వసూలు చేస్తూ ఉన్నావు. ఇసుక మొదలుకొని ఇసుక కానీ, అదేవిధంగా మద్యం కానీ, అదేవిధంగా మట్టి కానీ, ఏ విషయంలో అయినా నువ్వు ఎక్కడైనా గతంలో మా మీద చల్లిన బురద ఏంటి? ఈ రోజున ఇసుక ట్రాక్టర్ ఎంతకు దొరుకుతుంది? గతంలో ఉచిత ఇసుక మేము ఇస్తే దాన్ని రద్దు చేసి ఒక మోనోపలి సృష్టించి ఇసుక ఎక్కడ దొరికితే అక్కడ జనాలకు ఇచ్చే వెసులుబాటు లేకుండా ఓ చాట డంపు చేసి నువ్వు ఒక ప్రత్యేకంగా ఆ ఇసుక డబ్బులన్నీ నీకే చేరుతున్నాయి అనేది జగమెరిగిన సత్యం. అదే కాదు, ఎక్కడైనా ప్రభుత్వం ఎప్పుడో సారా అమ్మింది తప్పితే ఏనాడు కూడా దానికి ఒక పాలసీ పెట్టి అన్ని రాష్ట్రాల్లో ఏ విధంగా అయితే మద్యాన్ని ఓపెన్ ఆక్షన్తో చేశారు. నువ్వు ఈ రోజున నీ బ్రాండ్తో అమ్ముతున్నావు. పక్కన తెలంగాణ తీసుకుంటే అన్ని బ్రాండ్లు దొరుకుతాయి. ఇక్కడ కొన్ని బ్రాండ్లే, ఎక్కడా దొరకని బ్రాండ్లు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఎందుకు దొరుకుతున్నాయి? అదే కాకుండా డిజిటల్ పేమెంట్ ఎందుకు లేదు? బడ్డీ కొట్టు కాడి నుంచి కొబ్బరి బొండాలు అమ్మేడు వరకు ఫోన్పే ఉంది, నీకెందుకు లేదు?
ప్రతిదీ కూడా జనాలందరూ చూస్తూనే ఉన్నారు. ఎంత మటుకు మభ్య పెడతాం, మసిపూసి మారేడుకాయ చేయటం. నీ దగ్గర పెన్షనర్స్కి డబ్బు ఇవ్వాలి 1వ తారీఖు అని తెలిసినప్పుడు సాక్షి పేపర్లో 3వ తారీఖు దాకా ఇవ్వలేము, బ్యాంక్ సెలవులు అని చెప్పిన వాడివి ఈ రోజున వాలంటరీ వ్యవస్థని వాళ్ళు తీసేశారు, అందుకే నేను పెన్షన్లు ఇవ్వలేకపోయానని చెప్పే మాటకి సాక్షిలో అంతకుముందు నువ్వు రాసిన రాతలేంటి, బ్యాంక్ సెలవులు అని చెప్పి ఈ రోజున నువ్వు పెన్షనర్స్ యొక్క చేసే తప్పుని తీసుకెళ్ళి తెలుగుదేశం మీద రుద్దుతున్నావు, వృద్ధులకి ఇవ్వనీయకుండా చేశారనేది ఎంత మటుకు నిజం? నువ్వు ఫస్ట్ తారీఖున డబ్బులు ఇవ్వాలని తెలిసినప్పుడు ముందే ఎందుకు తీసుకొని డబ్బులు అక్కడ పెట్టలేదు? గతంలో పెన్షనర్స్కి ఏ రోజైనా సరే డబ్బులు ఇదివరకు వాలంటీర్ వ్యవస్థ లేనప్పుడు ఎందుకు పంచలేదు? పంచలేదా డబ్బులు? ఈరోజు ఎందుకు ఎలా పంచగలిగారు? మా ఊళ్ళో ఉన్న 3 కౌంటర్లు పెట్టారు, ఒక్కడు నుంచోకుండా డబ్బులు పంచగలిగారు. కానీ ఆ బురదని నువ్వు తీసుకొచ్చి తెలుగుదేశం విపక్షాల మీద రుద్దుతున్నావు. నిజంగా సాక్షి పేపర్లో బ్యాంక్ సెలవులు అని చెప్పిన వాడు ఈ రోజున ఎలా పంచగలిగావు? ఇవన్నీ కూడా ప్రతిపక్షాల మీద దుమ్మెత్తిపోయటానికి, నువ్వు పబ్బం గడుపుకోవడానికి శవరాజకీయాలు చేసుకుంటూ గతంలో కూడా నువ్వు ఒకసారేమో బాబాయిని చంపావు, ఈ రోజుకి తేల్చలేకపోయావు. బాబాయిని చంపింది నువ్వు అధికారంలో 5 ఏళ్ళు ఉండి కూడా ఎందుకు తేల్చలేకపోయావు? నీ యొక్క అసమర్థత అనేది కనిపిస్తుంది. నీ సొంత చెల్లెళ్ళు ఇద్దరు కూడా నువ్వే చంపించావు, అవినాష్ రెడ్డి చంపాడు అని స్పష్టంగా ఈరోజు ఎలుగెత్తి చాటుతుంటే నువ్వు ఎందుకని దాని మీద చర్య తీసుకోలేకపోయావు? ఒకరోజు కోడికత్తి, ఒకరోజు బాబాయ్, ఈరోజు పెన్షనర్స్ చావులను కూడా నువ్వు ఈరోజు శవరాజకీయాలు చేసుకుంటూ అది ప్రతిపక్షమైన తెలుగుదేశం చేసింది అని కోర్టులో వాళ్ళు ఆపారు అని చెప్పి చెప్తున్నావు. వాలంటీర్ వ్యవస్థ అనేది సచివాలయ ఉద్యోగులను ఎందుకు తీసేయలేదు? వాలంటీర్ వ్యవస్థను ఎందుకు తీసేశారు? దానికి అఫీషియల్గా